స్క్రాప్ మొత్తం కలెక్ట్ చేయాలి, పోయాలి, మెయింటెనెన్స్ వస్తుంది మనకి.
మన ఇప్పుడు ప్యాకింగ్ ఆపిచ్చారు, మీరు వస్తున్నారు.
ఏది అయిపోయినా?
మీరు క్రియేట్ చేసుకున్నారు, తప్పు చేసుకున్నారు సార్.
చూడట్లేదు, అదే నేను చూస్తున్నా ఇన్నాళ్ళ నుంచి. ఏదైనా పన్నెండు వేలు ఒకటి వేస్తాడా అని చూస్తుంటే మళ్ళీ తీసుకొని ఇక్కడ వెడల్పు చేయి. అంతేగాని దీన్ని ఎంత పగలు తీస్తే ఇది మళ్ళీ ఇబ్బంది అవుద్ది, లూజ్ లూజ్గా ప్యాకింగ్ అవుద్ది, తెలిసిపోతుంది. నాలుగు సార్లు
సమస్యలు ఏమైనా ఉంటే చెప్పండి.
ఇక్కడ బాగానే ఉంది, ఇక్కడ ఎక్కడో ఒక దగ్గర.
ఈ బేలు పెద్ద కూడా రావట్లేదు అసలు.
ఏది ఈ రైతుకి మన ఇచ్చారా? పర్మిట్ ఇచ్చారా? ఆల్రెడీ ఏరినట్టున్నారుగా.
ఏరుతున్నామండి, అది ఏరుతున్నారు. దాంట్లో మంచిది ఏది తక్కువ తీసేయటం.
తక్కువ తీసేయకపోతే ఏమవుతుందంటే పన్నెండు వేలు పడేది ఇది ఎట్లాంటిది ఏమైనా వచ్చిందనుకో
ఇంకో తక్కువ తీసి
అది ఆరు అవచ్చు, తొమ్మిది అవ్వచ్చు.
అది రేట్ డౌన్ అయిపోతుంది. నువ్వు కొంచెం అవకాశం ఉంటే మన వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి కొంచెం చేసుకొని వెళ్తే నీకు మంచి రేటు పడుతుంది, లేకపోతే ఆరు వేలు పడిపోతుంది.
చేస్తున్నాం.
అట్లా ఎప్పుడు ఇచ్చారు నీకు?
ఇవాళ రేపు రేపు తీసుకురండి.
సాయంత్రానికి తీసుకెళ్తావా?
నాలుగు నిమిషాలు.
ఇవాళ ఫుల్గా ఉండే ఆడ.
రేపైనా పర్లేదు.
సుబ్బారావుతో కూడా చెప్పు.
లేట్ అయినది, లేట్ అవుతుంది, హడావుడిగా తీసుకెళ్ళి మాకు. నువ్వు ఒకసారి చెప్పి వీళ్ళని రేపు పొద్దున్న చేసుకోమని. ఏమండి మీరుది రేపు పొద్దున్న చేసుకో, ఎందుకంటే హడావుడిగా తీసుకెళ్తే
రే సుబ్బారావుతో కూడా చెప్పు. ఆడ చాలా ఉండయి, అవి అయిపోయేతలకి అసలు అయ్యే కొంచెం ఆగుతాయి.
కుదిరితే తీసుకెళ్ళు ఆ టైంకి, లేదంటే రేపు.
అట్ట కాదండి,
ఏది కొంటదా గవర్నమెంట్?
బాగానే కొంటుంది.
రైతులందు
నమ్మకమేనా?
రేట్లు కూడా రేట్లు కూడా బాగా ప్రోత్సాహం చేశారు చాలండి.
రైతుల యందు ఎంతో ఇదైందండి ఇది.
వెళ్ళొచ్చారా అక్కడికి? సెంటర్కి వెళ్ళొచ్చారా? ఆక్షన్ సెంటర్కి?
వెళ్ళ వీళ్ళు వెళ్ళలేదు,
మొన్న మేము పోయొచ్చామండి.
బాగానే వేస్తున్నారు అక్కడ, రేట్లు లేదు పడుతున్నాయి మంచిగానే.
గ్రేడ్ను బట్టి బైర్ గారు చూసుకొని వేసుకుంటా వస్తున్నాడండి.
ఊహించారా ఇట్లా గవర్నమెంట్ కొంటదని?
ఊహించలేదండి.
మీ సహాయం.
ఇది అయితే ఇది సామాన్యంగా జరిగే పని కాదుగా. దానికి ఎంతో సంతోషంగా.
ఈ మొత్తం సహాయం, మా ఊరికే మా సిఐ సహాయం.
మీ మీ దగ్గర మీ దగ్గర తిరుగుతా ఉంటే ఈ పనులు ఎవరు చేస్తారు? అందుకనే ఇప్పుడు అంతా పని అక్కడ పెట్టుకున్నాం. చంద్రబాబు నాయుడు గారు మన మీద ప్రేమతో ఫస్ట్ టైం మన దేశంలో ఎక్కడా లేదన్నమాట. మన పొగాకు సమస్య ఇబ్బంది వచ్చింది, మన రైతుకి ఇబ్బంది వచ్చిందని చెప్పడంలోనే ఆయన బ్రహ్మాండంగా స్పందించి ఇప్పుడు మార్కెట్లో మీకు తెలుసు కదా రేట్ అంతా ఐదు వేలు ఆరు వేలు ఏడు వేలు నడుస్తుంది. అట్లాంటిది పన్నెండు వేల రూపాయలు పెట్టి మనం గవర్నమెంట్ కొంటే రైతుకి ఎంతో మేలు చేకూరుతుంది.
మొన్న అదేనా మంత్రి గారు మొన్న వచ్చామండి మేము మీటింగ్కి. మంత్రి గారు కూడా అన్నారు ఇది ఫస్ట్ టైం అండి జరగటం.
అదే బాగా మన హడావుడేం లేదు, చిన్నగా అందరికీ వస్తుంది, మీ అందరికీ వస్తుంది. మీరు మార్కెట్లో మీ దగ్గర ఉండే పొగాకు పన్నెండు వేలకి మించి ధర వెళ్ళినప్పుడు అది ఆ ధర కూడా ఒక నెల రోజులు నిలబడినప్పుడు మాత్రమే మన సెంటర్లు ఆగుతాయి. అప్పటిదాకా ఈ సెంటర్లు నడుస్తాయి. అదే అక్కడ ఉండే చాలా కొత్తది కాబట్టి గోడౌన్ చూసుకోవాలి, కాటాలు చూసుకోవాలి, కూలీలను చూసుకోవాలి, తర్వాత అక్కడంతా పరిస్థితులు, అక్కడ బయ్యర్ని ట్రైనింగ్ ఇవ్వాలి, ఇట్లా ఇవన్నీ చూసుకొని ఇప్పుడు చిన్నగా వదిలామన్నమాట. ఇక్కడ అందరూ కూడా వారికి సంబంధం లేకపోయినా కూడా వచ్చి పక్క రైతుకి చేదోడు వాదోడుగా ఉండి వాళ్ళతో కలిసి పనిచేస్తూ ఉన్నారు, ధైర్యాన్ని ఇస్తూ ఉన్నారు. అలాగే మన కారంచేడు మండలానికి సంబంధించి మన వైఎస్ ఎంపీపీ గారు సుబ్బారావు గారు ఉన్నారు. వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. వారు కూడా ఈ సెంటర్లో నిత్యం కనిపెట్టుకొని ఉండి ఇక్కడ సంబంధించి మన రైతాంగానికి జరుగుతున్న ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా ఎప్పటికప్పుడు అధికారుల దృష్టికి తీసుకురావడం, వాటిని సరిచేయటం. తప్పులుంటాయి, చిన్న చిన్న మిస్టేక్స్ మన కొత్త పని మొదలుపెట్టినప్పుడు అది పూర్తిగా సెట్ అయ్యే వరకు చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. వాటిని మనం సరి చేసుకుంటూ వాటిని మనం పరిష్కారం చేసుకుంటూ వెళ్ళకపోతే మన ఉద్దేశం దెబ్బతింటుంది.
కాబట్టి ఈ విషయం మీ ద్వారా పది మందికి వెళ్ళాలి. ఏమన్నా ఉన్నా కూడా చెప్పండి, ఎవరైనా మాట్లాడతామన్నా కూడా మీరు సమస్యలు చెప్పండి, అవి కూడా తెలియజేద్దాం. అలాగే మన సుబ్బారావు గారు ఏదైనా ఉంటే మాట్లాడతాన్ని తగ్గించుకోవడానికి మనం చేసే ప్రయత్నం అంతా.
ఆ బ్యాచ్ సార్
ఇప్పుడు ఇది లాభం కాదు, మీకు ఏదో గొప్ప మేలు చేసినట్టు కాదు, మీ మీద ఒక భారాన్ని తగ్గించడానికి, కొంచెం వెసులుబాటు కల్పించడానికి ఇప్పుడు మనం చేసే ఒక ప్రయత్నం ఇది.
తొంభై తొంభై శాతం
ఈ ప్రయత్నం వలన
అసలు వస్తారండి.
ఉన్నాయి ఇప్పుడు మీకు వంద ఉన్నాయనుకో, ఒక నలభై యాభై ఆపుకొని ఆపుకొని మిగతా పంపి మళ్ళీ టైం బాగుంటే రేపు పొద్దున్న సెట్ అవుతుంది.
వంద వంద శాతం అండి.
అమ్మేటప్పుడు మీరు హ్యాపీగా ఉండాలి.
మీరేం చేస్తారు?
ఇందాక చెప్పాక గిట్ట ఆగిపోయేది కొట్టిన మీద కూడా తెలిసింది.
అంటే ఒకవేళ మంచి రేట్ వస్తుంది అనుకుంటే కొద్దిగా ఆగండి.
ఏమొద్దు, వద్దండి, ఇంకెందుకు.
ఒక్క నిమిషం ఆగు, మళ్ళీ ఫోన్ చేస్తాను. ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నాము, బయటికి వెళ్ళాలి.
ఒక్క నిమిషం, ఇప్పుడు ఏంటంటే మనకి మనకేంటంటే ఇప్పుడు మొట్టమొదటిసారి ఫస్ట్ టైం కొత్తగా ఈ సరుకు మార్కెట్ కొంటుంది గవర్నమెంట్ ద్వారా. ఇప్పుడు పొగాకు ఎఫ్సివి పొగాకు వ్యవహారము వేరు, మన బర్లీ పొగాకు వ్యవహారం వేరు. బర్లీలో నల్ల బర్లీ వ్యవహారము వేరు, తెల్ల బర్లీది వేరు. మన ప్రాంతం అంతా నల్ల బర్లీ పండిస్తారు. ఈ సంవత్సరం ఇబ్బంది వచ్చింది, రైతుకి కష్టం వచ్చింది. కాబట్టి ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతో ఈ రైతాంగాన్ని ఆదుకోవాలి. గత సంవత్సరము కంపెనీలు చెప్పిన మాయమాటలకి మోసపోయి ఉధృతంగా ఎక్కువ ఎకరేజ్ వేశారు. వేసిన దాని మీదట కంపెనీలు వాళ్ళ మొండికేసినాయి. సరుకు ఎక్కువ ఉంది కాబట్టి మార్కెట్లో వాడు అవసరం తక్కువ ఉంది కాబట్టి తక్కువ కొంటున్నాయి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో రైతుకు అండగా ఉండాలని ఒక సదుద్దేశం ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు నిర్ణయం. మనం ఇప్పుడు పర్చూరులో ఏఎంసీలో ఒక సెంటరు, తర్వాత చీరాల లోని ఏఎంసీ సెంటర్స్లో ఇక్కడ ఒకటి, అలాగే బీకే పాలెం అని చెప్పి పత్తిపాడు కాన్స్టిట్యున్సీలో ఒక సెంటర్, ఈ మూడు సెంటర్లు రన్ అవుతున్నాయి ఇప్పుడు దాకా. ఇవి కాకుండా ఇంకొక పది సెంటర్స్ ఐడెంటిఫై చేశాం. గతంలో ఐదు సంవత్సరాలు గోడౌన్స్ నిర్వహణ లేకపోవటము, ఆ గోడౌన్స్ కనీసం తొంగి చూసిన వాళ్ళు లేకపోవటం వలన ఏఎంసీలో ఉన్న గోడౌన్లు అన్నీ కూడా చాలా దారుణమైన స్థితిలో ఉన్నాయి. వాటన్నిటినీ బాగు చేసి యూటిలైజేషన్ తీసుకొచ్చి ఇప్పుడు అక్కడ వేయింగ్ మిషన్స్ దగ్గర నుంచి, లేకపోతే ఈ మాయిశ్చర్ మీటర్స్, లేదంటే వీళ్ళ మన హమాలీల్ని ఏర్పాటు చేసుకోవటం, సొసైటీలు బాధ్యత తీసుకోవటం, సూపర్వైజర్ నియామకం చేసుకోవటం, ఇట్లా ఒక సెంటర్ని పెట్టాలంటే మిగతా వ్యవసాయ మిగతా మన మొక్కజొన్న లేకపోతే ఇతరత్ర పంటలు కొన్నట్టుగా కాదనమాట. ఇది మళ్ళీ నిష్ణాతులైన బయ్యర్లు వీళ్ళందరూ కూడా మనం రిక్రూట్ చేసుకొని ఒక పద్ధతి ప్రకారం చేస్తున్నాం. ఇప్పుడిప్పుడే మొత్తం ఈ కొనుగోలు ప్రక్రియ అంతా కూడా లైన్లో పడుతుంది.
ఇట్లాంటి సమయంలో ఒక్కొక్కసారి స్టార్టింగ్లో కొంతమంది రైతులకి టోకెన్స్ ఇష్యూ చేయటం, ఒక వాళ్ళు ప్రిపేర్గా లేరని చెప్పి చెప్పినప్పుడు మరలా వాళ్ళని మార్చి కొత్త కొత్త వారికి ఇవ్వటం, ఈలోపు మొదట్లో ఇచ్చిన రైతులు కూడా రావటం, ఒకసారిగా ఒత్తిడి పెరగటం, ప్లస్ ఇవి ఈ పాసింగ్ ప్రతి చెక్కి సపరేట్గా చేయాల్సి వస్తుంది కాబట్టి ఇదంతా కూడా కొంత టైం పట్టడం, ఇట్లా వీటి మూలాన మనం రోజుకు ఒక్కొక్క సెంటర్లో రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు, నిన్నైతే పర్చూరులో ఐదు వందలు కూడా చేశారు, ఐదు వందల మించి చేయలేకపోతున్నాం. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వానికి ఇవ్వాలే కలెక్టర్ గారు మేమందరం కూడా పైన ఉన్న ఉన్నతాధికారులతో మాట్లాడటం జరిగింది. దాంట్లో దాదాపు పది సెంటర్లు కొత్తగా మనము ఓపెన్ చేయడానికి మొత్తం సర్వం సిద్ధం చేశాం. ఇంకొల్లు ఒకటి, గొనసపూడి ఒకటి, తర్వాత వంకాయలపాడు, అడుసుమల్లి, తర్వాత మనకి మార్టూరు మండలంలో ఇసుకదర్శి, బొల్లాపల్లి, అలాగే యద్దనపూడి మండలానికి సంబంధించిన పొగాకు రైతుల కోసం చిలకలూరిపేటలో ఒక ఏఎంసీ నలభై వేల ఎస్ఎఫ్టీ షెడ్ చూసాము. ఇట్లా ఉన్న మనకున్న పరిధిలో ఉన్న ఫెసిలిటీస్, అలాగే అద్దంకి కాన్స్టిట్యున్సీలో మేదరమెట్ల, తర్వాత అద్దంకి చోట ఏఎంసీ ప్రైవేట్ కూడా కూడా అక్కడ మంత్రి గారు చూసి పెట్టారు. ఇవన్నీ కూడా రాబోయే రెండు మూడు రోజుల్లో ఓపెన్ అవుతాయి. ప్రతి చోట మూడు వందలు తగ్గకుండా ఐదు వందల క్వింటాల వరకు ప్రతిరోజు కొంటారు. కాబట్టి రైతులు ఎక్కడ కంగారు పడాల్సిన పని లేదు. రెండవది, ఈ టోకెన్ సిస్టమ్ ఏదైతే రైతులకి ఒక వన్ వీక్ వరకు సరిపడా రాబోయే ఏడు రోజుల వరకు ఎవరెవరు రైతులు తీసుకురావాలనేది ముందుగానే ర్యాండమ్గా సెలెక్ట్ చేసి మీకు గ్రామాలకు ఇన్ఫర్మేషన్ పంపించడం జరిగింది. ఇందులో రాజకీయాలకి తావులేదు. రైతు దగ్గర ఏ రాజకీయం చేసినా కూడా అది మంచి పద్ధతి కాదనేది మా విధానం. కాబట్టి ఇక్కడ రాజకీయాలకు అతీతంగా, కులాలకి మతాలకి అతీతంగా, రాగద్వేషాలకు అతీతంగా ఫార్మర్కి టోకెన్ సిస్టమ్ ఇవ్వటం జరుగుతుంది. కొంతమంది దీన్ని ఏదో ఇక్కడ ఏదో తప్పు జరుగుతుంది అన్నట్టుగా మాట్లాడటము, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడము వాళ్ళ వికృత మనస్తత్వానికి అది పరాకాష్ట. కాబట్టి రైతులు ఎవరు అట్లాంటివి పట్టించుకోవద్దు. ఇక్కడ ఒక మంచి హృదయంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైతాంగానికి మేలు చేయాలి, మన కష్టాన్ని బాధని చెప్పిన వెంటనే వారు విని అర్థం చేసుకొని మనకు సహాయం చేయడానికి ప్రభుత్వ యంత్రాంగాన్ని మొత్తం ఈరోజు బర్లీ పొగాకు రైతులకి అండగా ఉండటం కోసం పంపించారు. కాబట్టి మీరు ఎటువంటి భయాందోళన పెట్టుకోవద్దు. పిచ్చి వ్యాఖ్యలతో కొంతమంది రెచ్చగొట్టాలని ప్రయత్నించినా వాటిని పట్టించుకోవాల్సిన పని లేదు. అందరికీ చివరి వరకు రైతుకి న్యాయం జరిగేదాకా పనిచేస్తాం. ఇక్కడ మన మన.